Welcome to my channel. ఇప్పుడిప్పుడే సుప్రీంకోర్టు ఒక తాజా తీర్పు అయితే ఇచ్చిందండి. అరవై నుంచి తొంభై ఏళ్ల సీనియర్ సిటిజన్లకి మరియు పెన్షనర్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే ఒక అద్భుతమైన ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇక సుప్రీంకోర్టు తాజాగా హిందూ వారసత్వ చట్టం ఆధారంగా ఒక ముఖ్యమైన తీర్పు అయితే వెలువరించిందండి. తాత ఆస్తి విషయంలో మనవరాలికి హక్కు ఉంటుందా అనే సందేహం చాలా కుటుంబాల్లో చాలా సంవత్సరాలుగా ఉంది. దానిపై ఈసారి కోర్టు ఒక స్పష్టమైన తీర్పునైతే ఇచ్చిందండి. తాత ఆస్తిపై హక్కు కోర్టు వివరణ అయితే ఈ విధంగా ఉంది. తాత ఆస్తిపై హక్కు విషయంలో తల్లి జీవించి ఉన్నంత కాలం ఆ ఆస్తిపై హక్కు ఆమెకే ఉంటుంది అని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. అంటే తల్లి ఉన్నప్పుడు మనవరాలికి కూతురు కుమార్తెకు తాత ఆస్తిపై నేరుగా హక్కు ఉండదండి అని తీర్పు అయితే ఇచ్చింది. ఈ నిర్ణయం ప్రకారం వారసత్వ హక్కు తల్లి ద్వారా మాత్రమే మనవరాలికి వస్తుంది. తల్లి మరణించిన తర్వాత మాత్రమే లేదా తల్లి ఆ హక్కుని అంటే తానంతా త్యజించినప్పుడు మాత్రమే మనవరాలికి హక్కు అనేది ఆస్తిపై ఉండవచ్చని కోర్టు అయితే పేర్కొందండి. ఇక ఈ తీర్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుందని సుప్రీంకోర్టే ప్రకటించింది. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న కుటుంబ వివాదాలకి చట్టపరమైన స్పష్టత అయితే లభించిందండి. పెద్దల ఆస్తి విషయంలో తరాల మధ్య కలహాలు తగ్గే అవకాశం ఉందని నిపుణులు కూడా చెబుతున్నారు. ఇక హిందూ వారసత్వ చట్టం ప్రకారం హక్కుల వివరణ. హిందూ వారసత్వం చట్ట ప్రకారం కోపార్సినల్ హక్కుల కేవలం తండ్రి వంశానికి చెందిన సంతానానికి వర్తిస్తాయి, లేదా తండ్రి లేదా తల్లి జీవించి ఉన్నప్పుడు వారి హక్కు ముందుగా ఉంటుంది. కుమార్తె సంతానం అంటే మనవరాలను కోపార్సనల్గా పరిగణించవచ్చని కోర్టు స్పష్టంగా పేర్కొంది. అయితే తల్లి లేకపోతే లేదా తల్లి హక్కు ముగిసిన సందర్భంలో మాత్రమే మనవరాలికి వారసురాలిగా పరిగణించబడుతుందండి. ఇలా చట్టపరంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో కుటుంబ ఆస్తి వివాదాలు తక్కువయ్యే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ తీర్పు వయోవృద్ధులు అరవై నుంచి తొంభై ఏళ్ళ వయసు ఉన్నవారు కోసం చాలా ప్రాముఖ్యత కలదండి. ఎందుకంటే చాలా కుటుంబాల్లో తాత ఆస్తి విభజన, పిల్లల మధ్య వివాదాలు, పెన్షన్ ఆస్తుల హక్కులు వంటి సమస్యలు ఉంటాయి. ఇక ఈ తీర్పుతో ఆస్తి ఎవరికి చెల్లుతుందో స్పష్టత లభించింది. పెద్దల నిర్ణయాలు చట్టపరంగా రక్షించబడతాయి మరియు కుటుంబ ఐక్యత కాపాడటానికి చట్టం దోహదం చేస్తుందండి. మొత్తానికి కోర్టు అయితే స్పష్టం చేసింది, కోపార్సనల్ హక్కు తండ్రి వంశం ద్వారా వచ్చిన సంతానానికి మాత్రమే వర్తిస్తుంది. అంటే తాత ఆస్తి నేరుగా మనవరాలికి చేరదు. తల్లి ఆస్తిపై హక్కు ఉన్నప్పుడు ఆమె మరణించిన తర్వాతే మనవరాలు హక్కు అయితే పొందుతుంది. ఇకపై ఈ తీర్పుతో హిందూ కుటుంబాల్లో ఆస్తి పంపిణీ మరింత చట్టబద్ధంగా జరిగే అవకాశం అయితే ఉందండి. సుప్రీంకోర్టు ఈ తీర్పు సీనియర్ సిటిజన్ల హక్కులను రక్షించే దిశగా ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది.
తాతలు, తల్లిదండ్రులు తమ ఆస్తి విషయంలో ఎవరికి హక్కు ఉంటుందో ముందుగానే తెలుసుకుని సక్రమంగా నిర్ణయం తీసుకోవచ్చు. ఈ తీర్పు వల్ల భవిష్యత్తులో కుటుంబ వివాదాలు తగ్గి చట్టబద్ధమైన వారసత్వం కొనసాగుతుందండి. ఇది సీనియర్ సిటిజన్లు, పెన్షనర్లు మరియు వారసులందరికీ కూడా నిజమైన గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని ముఖ్యంగా పెన్షనర్లకు మరియు సీనియర్ సిటిజన్లకు షేర్ చేయండి. Thank you for watching.